పదాలు వాడుతూ చాలా మంచి మంచి కథలు చెప్పారు మాకు ఇప్పటివరకు. సో ఇప్పుడు ఈ కథ గురించి మీ మాటల్లో వినాలనుకుంటున్నాము. So please.
Thank you. Okay, అందరికీ నమస్కారం. డైరెక్టర్ గారు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కవరేజ్ ఇచ్చేశారు. ఇంక ఎవరు మాట్లాడడానికి ఏమి లేదు, మేమంతా ఊరికే అలా అలా. అన్నమయ్య ప్రీవ్యూ చూసిన తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక మాట అన్నారు, అన్నమయ్యగా నేను నటించి ఉంటే బాగుండేది అని నాకు ఈర్ష్యగా ఉంది అన్నాడు. కానీ మా అబ్బాయి నాగార్జున చేసినందుకు సంతోషంగా ఉంది అని అన్నాడు. రజాకార్ టీజర్ చూసినప్పుడు అయ్యో ఈ సినిమా నేను చేయలేకపోయానే అని నాకు ఈర్ష్య వచ్చింది. కానీ మా బ్రదర్ యాట చేశాడని చాలా సంతోషంగా అనిపించింది. అది నాకు గుర్తొచ్చింది ఆ ఇన్సిడెంట్. ట్రైలర్ చూసిన తర్వాత అది మరింత ధృవీకరింపబడిందంటారు. The certified that it's the biggest movie అని అర్థమవుతోంది. ఈరోజు ప్రఖ్యాతంగా పేరు ప్రతిష్టలున్న పాన్ ఇండియా డైరెక్టర్సు ఎవరి పేరు వేసినా, ఎవరి పేరు వేసి రజాకార్ ఆయన తీశాడు అంటే కూడా మనం నమ్మే లెవెల్లో ఉంది ఈ సినిమా. ఇది మన సినిమా. మత విద్వేషాలను రెచ్చగొట్టడం కోసం ఈ సినిమా చేయలేదు. చరిత్రను డాక్యుమెంట్ చేయాలి కాబట్టి బాగా స్టడీ చేసి, సంవత్సరాల తరబడి స్టడీ చేసి చాలా కష్టపడి చేశారు. ఈ సినిమాలో ఇద్దరు హీరోలు ఉన్నారు. ఒకటి ప్రొడ్యూసర్ నారాయణ రెడ్డి గారు, you are the hero of the movie sir. Next కథా రచయిత దర్శకుడు మా బ్రదర్ యాట గారు. అద్భుతం చేశారు. ఇది మన సినిమా అనుకొని తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం, అంటే పెద్ద దర్శకులు అందరూ ఈ సినిమా గురించి మాట్లాడాలి. నేను క్రోర్ ఈ స్టేజ్ మించి కోరుతాను. నటీనటులందరూ అంటే ప్రభాస్ గారు, రామ్ చరణ్ గారు, అల్లు అర్జున్ గారు, రవితేజ గారు, ఎన్టీఆర్ గారు, నాని గారు, ఆల్ హీరోస్ ఈ సినిమా గురించి ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది చరిత్ర. ఇది దిల్ రాజు గారు, సురేష్ బాబు గారు, ఆకాష్, అ- అసలు మొత్తం నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా ఇది మా సినిమా అని భుజానికి ఎత్తుకొని ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగు సినిమా ఇవాళ వరల్డ్ లెవెల్కి వెళ్ళింది, దాన్ని మరొక మెట్టు ఎక్కిస్తుంది రజాకార్. తథాస్తు. Thank you very much.
Thank you, thank you Bhargavi గారు. సుద్దాల అశోక్ తేజ గారు ఇందులో రెండు అద్భుతమైన పాటలు రాశారు. ఆ పాట పదాల్లో కూడా ఆ పెయిన్ కనిపిస్తుంది.